ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా సమానముగా అపకారులకు కూడా ఉపకారము చేయటము నేర్చుకోండి. నిందకులను కూడా మీ మిత్రులుగా చేసుకోండి. శివబాబాకు ఎల్లప్పుడూ ఆత్మలందరూ నా పిల్లలే అనే దృష్టి పక్కాగా ఉంటుంది. కావుననే బాబా ఎల్లప్పుడూ పిల్లలు పిల్లలు అని సంబోధిస్తారు. మీరు ఎప్పుడూ ఎవ్వరిని పిల్లలు పిల్లలు అని అనరాదు. మీరు ఈ ఆత్మ నా సోదరుడు అనే దృష్టిని పక్కా చేసుకోవాలి. ఆత్మీక సోదరుడినే చూడండి, సోదరునితోనే మాట్లాడండి. దీని ద్వారా ఆత్మీక ప్రేమ ఉంటుంది. అశుద్ధమైన ఆలోచనలు సమాప్తమైపోతాయి. నిందించేవారు కూడా మిత్రులుగా అవుతారు. శివబాబా అవినాశి రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచించారు. దీని ద్వారా కొత్త ప్రపంచము స్థాపన అవుతుంది. మీరు అర్ధకల్పము అనేకమైన స్థూల యజ్ఞాలను రచించారు. వాటి ద్వారా ఎప్పుడూ ఎవ్వరి మనోకోరికలు పూర్తి కావు. మీకు ప్రతి విషయాన్ని శివబాబా స్వయముగా వచ్చి అర్థము చేయిస్తారు. మనుష్యులు తండ్రి మహిమను చేస్తారు మరియు నిందిస్తారు కూడా. తండ్రి గ్లాని ద్వాపరయుగము నుండి ప్రారంభమయ్యింది. దానినే రావణ రాజ్యము అని అంటారు. ఈశ్వరుడిని సర్వవ్యాపకుడు అని భావించటము అతిపెద్ద పొరపాటు. దీని కారణంగానే నేడు అందరూ పతితముగా తమో ప్రధానముగా అయిపోయారు. నిందించేవారిని మీరు మీ మిత్రులుగా చేసుకోండి.
ఇది అద్భుతమైన డ్రామా ఆట. విచారసాగర మథనము చేయటానికి డ్రామా పాయింటు ఎంతగానో ఉపయోగపడుతుంది. శివజయంతి అనగా శివుడు అవతరించిన రాత్రి సమయము. దీనినే మీరు శివరాత్రిగా ఆచరిస్తారు. గీతా పాఠకులు అనేక శ్లోకాలను చదువుతారు, కానీ గీతా భగవంతుని యొక్క యథార్థ పరిచయమును తెలుసుకొనలేదు. స్మృతి యాత్ర ద్వారా మీరు సంపూర్ణ పావనముగా తయారవుతారు. జ్ఞాన గుహ్య రహస్యాలను అర్థము చేసుకోవటానికి మీ బుద్ధిరూపి పాత్ర బంగారుమయముగా కావాలి. స్మృతి యాత్ర ద్వారా మీకు మీరే రాజ్యతిలకాన్ని దిద్దుకోండి. శివబాబా టీచర్. వారు మీకు చదివించే యుక్తులను తెలియచేస్తారు. ఎల్లప్పుడూ ఒక్క తండ్రి డైరెక్షన్ పైనే నడవాలి. నాపై దయ చూపించండి అని ఎప్పుడూ అడగరాదు. మంచి మంచి పిల్లలు స్మృతి యాత్రలో పరుగులు తీస్తూ ఉంటారు. మీరు స్వతంత్రులు. ఎంతగా పురుషార్థములో పరుగులు తీయాలనుకుంటే అంతగా పరుగులు తీయవచ్చు. స్మృతి యాత్ర అనగానే బుద్ధి ద్వారా చేసే పరుగు పందెము. ఇప్పుడు మీకు సత్యమైన జ్ఞానము లభించింది. ఈ జ్ఞానాన్ని మీరు మీతో పాటు తీసుకొని వెళ్తారు. ఇది అనాది మరియు అవినాశి అయిన బేహద్దు డ్రామా. పిల్లలైన మీరు డ్రామా రహస్యాన్ని యథార్థముగా తెలుసుకున్నారు. ఎప్పుడూ మాయా గ్రహచారము నుండి మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ ఉండండి. తండ్రికి ఎప్పటికప్పుడు మీ సమాచారాన్ని తెలియజేస్తూ ఉండండి. బాబాకు ఎల్లప్పుడూ సత్యమైన చార్టును తెలియచేయాలి. ఇక్కడ అసత్యత కొనసాగదు. బాబా మీకు ప్రతిరోజు మంచి మంచి పాయింటులను అర్థము చేయిస్తూ ఉంటారు. ఇది రావణరాజ్యము. ఇక్కడ దుఃఖపు పర్వతాలు పడనున్నాయి. సత్యయుగములో దుఃఖము అనే మాట ఉండనే ఉండదు. గుహ్యమైన మరియు ఆసక్తికరమైన జ్ఞానాన్ని అర్థము చేసుకునేందుకు బుద్ధిని స్మృతి యాత్ర ద్వారా బంగారు పాత్రగా తయారు చేసుకోవాలి. స్మృతి రేసును ఎల్లప్పుడూ చేయాలి.
బాబా డైరెక్షన్లో నడుస్తూ చదువును ధ్యానముతో చదువుకొని మీపై మీరే కృపను చూపించుకోవాలి. మీకు మీరే రాజ్యతిలకాన్ని దిద్దుకోవాలి. నిందించే వారిని మీ మిత్రులుగా భావిస్తూ వారికి కూడా సద్గతిని ప్రాప్తింపచేయాలి. వరదానము: పైనుండి అవతరించిన అవతారమూర్తులుగా అయ్యి సేవ చేసే సాక్షాత్కారమూర్తీభవ. బాబా సేవ కొరకు వతనము నుండి క్రిందికి వచ్చినట్లుగా మనము కూడా సేవ కొరకు వతనము నుండి వచ్చాము అని అనుభవము చేయాలి. అప్పుడే మీరు అతీతముగా మరియు విశ్వానికి ప్రియమైన వారిగా అవుతారు. పైనుండి క్రిందకు రావటము అనగా అవతారమూర్తులుగా అయ్యి అవతరించి సేవ చేయటము. అవతారమూర్తులు వచ్చి మనల్ని తోడుగా తీసుకొని పోవాలి అని అందరూ కోరుకుంటారు. అందరినీ ముక్తిధామములోనికి తోడుగా తీసుకొని పోయేవారైన మీరే సత్యమైన అవతారమూర్తులు. స్వయాన్ని అవతారమూర్తులుగా భావించుకొని సేవ చేసినప్పుడే మీరు సాక్షాత్కారమూర్తులుగా అవుతారు మరియు అనేకుల కోరికలను పూర్తి చేస్తారు. స్లోగన్: మీకు ఎవరైనా మంచిని ఇచ్చినా లేక చెడును ఇచ్చినా కానీ మీరైతే అందరికీ స్నేహాన్ని ఇవ్వండి, సహయోగాన్ని ఇవ్వండి, దయ చూపించండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.